Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
Hi friends, welcome to my channel Sunita. Friends, ఈ రోజు వచ్చేసాం ఎక్కడికి, Bipson factory outlet. ఇంతవరకు మనకు ఓనర్ అనే అతని పరిచయం మీరు అడుక్కొని మీ చెంతకు తీసుకొని వచ్చేసిన. ఒక్కసారి ఓనర్ని కూడా చూడ, చాలా చాలా మంచి వ్యక్తి, ఉన్నత విలువలు ఉన్న గల వ్యక్తి. మీరు అప్పు చేసి నేను చూసిన లైవ్ లో అప్పు చేసి చేస్తున్నాను సార్ అంటే కొద్దిగా గొప్ప తగ్గించిన వ్యక్తి. అక్కడ అక్కడ వీడియో కాల్లో కొనుక్కున్నా ఇక్కడికి వచ్చిన కస్టమర్ కు కూడా అంత హెల్పింగ్ చేసే మనిషి. మీరు మిస్ కావద్దండి. సార్ గారితో ఒక్కసారి మనకు ఇంత మంచి పని చేస్తున్నారు సార్ గారితో ఒక్కసారి మేము చూపించాలనుకున్న చాలా మంది అడిగిండ్రు, వాళ్ళకి మేము మాత్రం పరిచయం చేస్తున్నా. నమస్తే సార్ జీ, कैसे हो सर जी?
बहुत बहुत नमस्ते जी, बहुत बढ़िया है एकदम।
हमारा व्यूअर्स बहुत सारे टाइम Bipson फैक्ट्री का ओनर कैसे है, बहुत सारा हमारे को हेल्प किया, एक बार देखना है, एक बार वीडियो पे भी आ गया। Thank you so much.
बहुत बहुत नमस्कार आपके व्यूअर्स को भी।
सर, ये वीडियो पे तेलुगु आदमी नहीं आया।
तेलुगु आदमी अभी सब बिजी है कस्टमर के साथ।
ఓకే, కస్టమర్లు మన వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నారంట.
हम्म हम्म
నేనైతే అండర్ గ్రౌండ్ లో ఉన్న వాళ్ళ పైన ఉన్నారంట, పోయి అందుకే రా రాలేదంట. సార్ వచ్చిండు మనకు. ఫైవ్ మినిట్స్ మనం టకా టకా క్వశ్చన్లు వేసుకుందాం. सर, आपके पास लेना है तो मिनिमम बजट कितने होना चाहिए?
मिनिमम आप टेन थाउजेंड का ले सकते हो और जाए जाए जितना आपको लेना हो टेन लैक्स तक का भी ले सकते हो, कोई दिक्कत नहीं है।
ఓకే సార్. ఓకే, మీరు పదివేల నుంచి పది లక్షలు పది కోట్లు తీసుకోండి, ఏం పరఫరక్ పడదు అసలు మీకు. ఓకే, చూడండి మనకు జిఎస్టీ ఛార్జ్ అనేది లేదు. మనకు పదివేల పైన దస్ హజార్ ఉప్పర్ అంటే పదివేల పైన ఎవ్వరు తీసుకున్న జిఎస్టీ అనేది లేదు. But cash on delivery high sir?
Cash on delivery full available है, कोई दिक्कत
ఓకే, కితనే పేమెంట్ కర్నా high first?
Cash on delivery के लिए ट्वेंटी फाइव परसेंट आपको पहले एडवांस पेमेंट करनी है, बाकी आप माल मिलने के बाद कर सकते हो।
Okay ओके, आपके पास स्टार्टिंग प्राइस శారీ कैसे है?
स्टार्टिंग प्राइस साड़ी हमारे पास है नाइन्टी रुपीज़ से।
ఓకే, నైంటీ రూపీస్ అంటే తొంభై రూపాయల నుంచి ఉందంటే చూడండి మనకైతే. सर जी, आपके पास है तो साउथ वाली बहुत सारा है हमारा व्यूअर्स है तो, बट इसका लैंग्वेज में क्या क्या लैंग्वेज वाली है आपके पास?
बिल्कुल बिल्कुल। हमारे पास यहाँ पे तमिल भी अवेलेबल है, तेलुगु भी अवेलेबल है, कन्नड़ भी अवेलेबल है, तीनों लैंग्वेजेस अवेलेबल है।
ओके ఓకే, త్రీ లాంగ్వేజ్ మీద మనకు తమిళ్, కన్నడ, తెలుగు అనే స్టాఫ్ వీళ్ళ దగ్గర ఉన్నారు. మీరు హ్యాపీగా వీడియో పైన నెంబర్ కాల్ చేస్తే చాలు. అభి దిఖా దో సార్ జీ ఆప్కా కైసే.
ये देखिए, इस टाइप की साउथ स्पेशल आइटम इस बार हमने रेडी कराई है।
ఓకే
ये देखिए,
ఓకే ఓకే, చూడండి మనకు కట్టలు కట్టలు వేస్తున్నాడు సార్ వచ్చేసి. ఓకే, इसका क्लाथ का नाम क्या है సార్?
ये देखिए, ये डोला जकार्ड के ऊपर है।
డోలా జకాడ్, డోలా జకాడ్ అంట చూడండి ఇవైతే మనకు.
ये देखिए फैब्रिक देखिए कितना सॉफ्ट है।
ఓకే, हाँ बहुत సాఫ్ట్ है sir.
Only two fifty rupees.
Only two fifty, రెండు వందల యాభై రూపాయలేనంట.
बिल्कुल।
అబ్బా, అంత మంచిగా ఉంది డిజైన్ అయితే సూపర్ ఉంది అసలుకి.
ये देखिए
ఏవి two fifty two fifty sir?
One ninety only.
One ninety, నూట తొంభై రూపాయలు అసలు.
ये
అబ్బా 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 అబ్బా.
इस टाइप की मैंने सब आइटमें रेडी कराई है।
ఓకే,
ये Two twenty.
Okay sir, Two twenty, రెండు వందల ఇరవై రూపాయలు చూడండి మనకు.
डिजाइन सब डिफरेंट डिफरेंट,
ఓకే, ఒక ఏక్ ఏక్ అలగ్ అలగ్ డిజైన్ है ना सर?
ये सब अलग अलग डिजाइन है। इसमें आपको कलर्स मिल जाएंगे सब में, four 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 colour मिल जाएंगे इस टाइप।
Colours four four colour. Okay, leheriya pattern మనకు మళ్ళీ బాందినే లెహరియా రెండు మిక్స్ చేయొచ్చు.
ये देखो बांधनी ले रही है,
ఓకే, చాలా చాలా సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి. అక్కడ వాళ్ళు చాలా మంది వచ్చి నిలబడినారు బిల్లు చేయించుకునిక. సార్ బిజీ है तो भी हमारे व्यूअर्स के लिए पाँच मिनट निकल के दिया है, thank you so much. अभी ఆ వీడియో के लिए సార్.
आप बनाइए वीडियो।
మనమే చేయాలంటే చూడండి అబ్బా, మనమే చేద్దాం పని మీ గురించి. अभी इसमें है तो क्या ऑफर लेके आना है मेरे को बताया तो मैं बोलूंगा हमारे व्यूअर्स के
इस बार मैं राखी के लिए बढ़िया ऑफर लेके आया हूँ, रक्षाबंधन के लिए।
राखी बंधन के लिए।
और ये आपको जो भी साड़ी दूंगा बॉक्स पैकिंग में दूंगा, वो भी फ्री ऑफ चार्ज।
ఓకే రా ఓకే చూడండి, ఏ చీర కొనుక్కున్నా బాక్స్ లో మీకు ఫ్రీ ఆఫ్ చార్జ్ మీద బాక్స్ అనేది ఇచ్చేస్తున్నాను. దాంట్లో ఆఫర్ రక్షాబంధన్ ఆఫర్ మీద వస్తున్నాయంట. రాఖీ పండగకి మీరు సేలే సేలే, అందులో సందేహం లేదు. Thank you so much అండి.
Thank
చూసేద్దాం పదండి ఇక. ఫ్రెండ్స్, సార్ గారు నీట్గా మాట్లాడిండ్రు, మీకు కూడా వివరించిండ్రు. మళ్ళీ నేను చెప్తున్నా, ఇక్కడ మీరు వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేసినా లేకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టినా ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ మీకు హెల్పింగ్ అనేది చేస్తారు. బట్ సార్ ఇచ్చిన ఈ అవకాశం ఈ వీడియోలో మీరు రేట్తో సహా నీట్గా ఇంటర్ చూడండి. నేను చెప్తా, మీరు మేడం వావ్ ఇంత తక్కువ కలెక్షన్ ఇంత తక్కువ బడ్జెట్లోనా అని అంటారు మీరు మాత్రం. నేను మళ్ళీ చెప్తున్నా, ఫటాఫట్ ధన ధన్ నేను చూపిస్తున్నా. డిజిటల్లో మేము మనకు న్యూ కలెక్షన్ వచ్చిన ఆ దాంట్లోనే నేను ఫస్ట్ లాంచ్ చేస్తున్నా నాలుగు వందల ఎనభై రూపాయలు చూడండి. మనకు first of all first sari మీకు చూపిస్తున్నా నాలుగు వందల ఎనభై రూపాయలకు మీకు ఫస్ట్ శారీ చూపిస్తున్నా చూడండి. మనకు ఎలా ఉందో చూడండి. మనకు డిజిటల్లో మనకు కేవలం విత్ బాక్స్ బాక్స్ ఎలా వస్తుంది అనేది కూడా చూపిస్తున్నా మీకు. మొత్తం టోటల్ చూసి మీకు అర్థమవుతుంది. మీకు మొత్తం సిరోస్కి డైమండ్స్ తో మనకు ఇది మొత్తం ప్రింట్ అనేది ఇలా వచ్చింది. బార్డర్ మనకు జకాట్ బార్డర్ తో వచ్చేసింది. మనకు పళ్ళు కూడా మీరు చూస్తున్నారు. దీనికి సంబంధించిన బ్లౌజ్ మొత్తం చూపించేస్తా. మళ్ళీ చూడండి ఎలా ఉందో చూడ. బ్లౌజ్ కూడా మీకు వన్ మీటర్ ఉంది చూడండి. బ్లౌజ్ కూడా వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్ మనకు ఇది వాష్ చేసి ఏమన్నా పోతుందా ఏం కదా. ఈ డిజిటల్ లో మనకు ఈ సిరోస్కి డైమండ్స్ అనుకోవచ్చు మీరు. చాలా చాలా సూపర్ డూపర్ గా ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మళ్ళీ మనకు నేను మళ్ళీ చూపిస్తున్నా చూడండి. పళ్ళు వచ్చేసి మనకి డిఫరెంట్ కాన్సెప్ట్ మీద మీరు డిజైన్ చూడొచ్చు. మీరు ఇది వాష్ చేసే పోతుందా ఏం కదా అని మళ్ళీ చెప్తున్నా మీకు, ఏమి పోవట్లేదు, బాగా మంచిగా ఉన్నాయి ఇవైతే. శారీ కూడా సో బ్యూటిఫుల్ గా ఉంది, మీరు చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. దీంట్లో మొత్తం సెట్ వైజ్ ఉంటది. నా కేవలం కేవలం ఇది మనకు నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే. పెద్ద బంపర్ ఆఫర్ మనకి ఈసారి తెచ్చిండ్రు. దానికి సంబంధించిన దాంట్లో మీకు కొన్ని డిజైన్స్ అనేవి చూపించేస్తున్నా చూడండి. ఈ వీక్ రిలీజ్ అయిన దాంట్లో చూడండి మనకి ఎలా ఉన్నాయో చూడండి.
చూడండి మస్తు గానం ఉన్నాయి చూడండి. దీనికి సంబంధించిన దాంట్లో చూడండి, ఇది కూడా మనకు మనకు బార్డర్ వచ్చేసి ఇలా ఉంది, మనకు ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంది. దీనికి మళ్ళీ లట్టకన్స్ మీరు చూస్తున్నారు కదా, లట్టకన్స్. దీనికి సంబంధించిన పళ్ళు కూడా మీరు చూడొచ్చు, పళ్ళు ఏ రకంగా ఉంది ఏం కథ అనేది కూడా. ఆ తర్వాత దీనికి సంబంధించిన బ్లౌజ్ వచ్చేసి లోపల వైపు ఉంది. ఇది మనకు ఫోల్డింగ్ పోతుంది అని నేను పో చూయట్ల చూపించడం లేదు. ఇది మొత్తం చూడండి ఎలా ఉందో చూడొచ్చు. చాలా చాలా ఫస్ట్ క్లాస్ లో శారీస్. మీకు దీంట్లో టూ త్రీ టైప్స్ ఏంటి ఫోర్ ఫైవ్ టైప్స్ చూపిస్తా చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు కూడా.
ये भी अलग बनाना है। दो एक दो ये जोड़ो,
చూడండి ఇది ఒకటి చూడండి ఎలా ఉంది. ఇది కూడా మనకు చాలా చాలా బాగుంది.
छह बॉक्स हो गए ना।
ఇది కూడా మనకు ఇది వచ్చేసి పళ్ళు, దీనికి సంబంధించిన డిజిటల్ నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్ ఈ వీడియోకి మాత్రమే, వెంటనే బుక్ చేసుకోండి. వీడియో పడిన వెంటనే ఇది స్టాక్ ఎవ్వరు తీసుకుంటారో తెలియదు మనకు కాబట్టి కేవలం కేవలం వెయ్యి చీరలు మాత్రమే ఉన్నాయి కాబట్టి మనకు వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది కాబట్టి ఈ వెయ్యి చీరలు అయిపోక ముడిపే నాలుగు వందల యాభై రూపాయలకి ఇలాంటిది ఇలాంటి బాక్స్ లో వస్తుంది. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇలాంటిది ఇలాంటి బాక్స్ లో వచ్చేస్తుంది మీకు, బాక్స్ తో సహా వచ్చేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తున్నా. దీంట్లో మళ్ళీ డిజిటల్ లో నాలుగు వందల ఎనభై రూపాయల చీరని చూపిస్తున్నా చూడండి. ఆఫర్ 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 మనకి మనకు బిప్సన్ నుంచి ఆఫర్ వచ్చేసింది మనకు నాలుగు వందల ఎనభై రూపాయలకి మనకు. ఇది చూడండి, మనకు పైన కింద కింది వైపు ఏమో చిన్న పెద్ద బార్డర్, పైన వైపు ఏమో చిన్న బార్డర్. తర్వాత దీన్ని కూడా చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. చూడండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా మనకు మస్తు అసలుకి చాలా చాలా బాగుంది. ఈ వల్ల మనకు మీరు చూస్తున్నారో లేదో ఎంత మెరిసిపోతుంది. దీని మొత్తం సిరుస్కి డ్యామేజ్, సిరుస్కి డ్యామేజ్ అంటే చిన్నవి కానీ కనపడినవి, చాలా అందంగా మీరు కట్టుకుంటే నడుస్తుంటే అందంగా కనపడేటివి. మీరు పెట్టుకున్నారంటే చీరలు ఇవి ఈజీగా సేల్ అయ్యేటివి. దీంట్లో వచ్చేసి మనకు నాలుగు వందల యాభై రూపాయలలో మనకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో మీకు చూస్తున్నా చూడండి. ఇదొకటి, ఆ తర్వాత ఇది ఒకటి చూడండి. ఆ తర్వాత నాలుగు వందల యాభై రూపాయలు ఇది ఒకటి, నాలుగు వందల యాభై రూపాయలు ఇది ఒకటి చూడండి. Bipson factory outlet నుంచి ఇవి మొత్తం ఏడు వందల యాభై అలా ఉన్న చీరలు నాలుగు వందల ఎనభై రూపాయలకు మాత్రమే. ఇప్పుడు మాత్రం బంపర్ ఆఫర్ ఈ వీడియోకి మాత్రమే. మీకు చాలా లిమిటెడ్ స్టాక్, మళ్ళీ కొన్ని దానిలోనే ఉన్నాయి లిమిటెడ్ స్టాక్, మీరు వెంటనే పెట్టుకోవాలి. ఈ చీరలు మాత్రం మీకు ఇప్పుడు హాట్ కేక్ లాగా అమ్ముడు పోయేటివి చూస్తున్నారు కదా ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. చాలా చాలా సూపర్ మనకి ఇది కూడా. తర్వాత దీన్ని కూడా చూడండి, అదే అదే కోణంలో మనకి ఎలా ఉన్నాయి. ఇది డిజైన్ వెరైటీ, దీని బార్డర్ కూడా అంతే హైలైట్. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొకటి కూడా చూడండి. దీనికి సంబంధించిన మొత్తం మీకు వీడియో కాల్లో లైవ్ లో వీడియో మీద ఉన్న నెంబర్ కి కాల్ చేస్తే వీడియో కాల్లో లైవ్ లో మీరు పర్చేజ్ చేయొచ్చు. మీకు ఫ్లవర్ ప్యాటర్న్ తో కావాలన్నా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ తో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ గా, మీకు ఎలా కావాలంటే అలా మనకు Bipson factory outlet నుంచి మనకు అందిస్తారు. మీ వల్ల సెట్ వైజ్ దీంట్లో ఆరు ఉండొచ్చు, లేకపోతే నాలుగు ఉండొచ్చు. నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే. తర్వాత వచ్చేసి పూర్తి పూర్తి హిట్, అది ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం టోటల్ చూపిస్తున్నది హిట్ శారీస్ అంటే ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ చూపిస్తున్నా. ఆ దాంట్లో ఈ శారీ కూడా ఒకటి ఈ వీడియో మొత్తం మీకు చాలా తక్కువ బడ్జెట్ లో గ్యాప్ బార్డర్ మీరు చూస్తున్నారు కదా, గ్యాప్ బార్డర్ వచ్చేసింది. ఇది ఏడు వందల రూపాయలు మాత్రమే. దీనికి సంబంధించిన రైన్బో టైప్ లో మనకు లైన్స్ వచ్చేసాయి. గ్యాప్ బార్డర్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో. గ్యాప్ బార్డర్ అయితే సూపర్ డూపర్ గ్యాప్ బార్డర్ లో మనకు మొత్తము కలంకారీ టైప్ లో వచ్చేసింది. మనకు కాపర్ అనేది వచ్చేసింది. తర్వాత వచ్చేసి మనకు లెహరియా ప్యాటర్న్ టైప్ లోనే ఇది కూడా ఉన్నందుకు చాలా ట్రెండీగా నడుస్తుంది పట్టు శారీస్ లో. కేవలం కేవలం మనకు ఏడు వందల రూపాయలకి ఇంత మంచి చీర అనేది మీకు మీ చెంతకు వస్తుంది, ఆఫర్ లో వస్తుంది. మళ్ళీ చెప్తున్నా. మళ్ళీ నెక్స్ట్ దీనికి సంబంధించిన దాంట్లో చూడండి ఎలా ఉన్నాయి. దీంట్లో ఇంకొక డిజైన్ వచ్చేసి చూడండి, ఇంకొక డిజైన్ వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్ మీద చూడండి. ఫ్లవర్ ప్యాటర్న్ మీద మనకి ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా మనకు చాలా చాలా సూపర్. మనకు మొత్తం ఇది కూడా మనకు బాగుంది, సూపర్ డిజైన్ ఇచ్చినాను. మన మనకు మనుషులు వచ్చి ఫ్లవర్ అనేది సెంటర్ సెంటర్ లో ఇచ్చేసినారు. దీనికి సంబంధించింది కొంచెం చూపిస్తాం మీకు కూడా లోపల ఎలా ఉందో అనేది చూడండి. దీనికి సంబంధించిన పళ్ళు ఎలా ఉందో చూడొచ్చు. బ్లౌజ్ కూడా సేమ్ టు సేమ్ మనకు కస్టర్డ్ ఎల్లో అని అంటారు కదా, ఆ ఎల్లో కలర్ లో మనకు మనకు బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా చూపించేస్తున్నా. పట్టు చీరలే పట్టు చీరలు, ఇంకా సూపర్ పట్టు చీర మీకు చాలా చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చేస్తున్నాయి. అది ఏది అంటే ఐదు వందల పది రూపాయలు మాత్రమే. చూడండి, ఐదు వందల పది రూపాయలకి ఇంత మంచి పట్టు చీర వచ్చేస్తుంది చూడండి మీకు. ఐదు వందల పది రూపాయలు ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇది శారీ కూడా చాలా చాలా సూపర్ బ్యూటిఫుల్ గా ఉంది మనకు చూడండి. దీని బార్డర్ కూడా వచ్చేసి దీనికి కొంచెం రెండు బార్డర్లు సేమ్ టు సేమ్ సైజులో వచ్చేసినాయి. దీనికి సంబంధించిన దాంట్లో మనకు కొంచెం లోపలికి వెళ్దాం అనుకుంటున్నా, కానీ ఇదేమో మొత్తం ప్యాక్ చేసి ఉన్నారు మనకి. చూడండి, అబ్బాబాబాబాబాబా చూడండి దీనికి సంబంధించిన ఇది పళ్ళు వచ్చేసి ఎంత సూపర్ వచ్చేసింది. డిజైన్ అంత హైలైట్ లో ఉంది. మీకు డిజైన్ కనపడుతుందో లేదో నాకు తెలియదు, కానీ డిజైన్ కూడా చాలా హైలైట్ లో ఉంది. ఇదైతే మీరు ఐదు వందల పది రూపాయలకి ఇంత మంచి పట్టు చీర సెట్ అనేది మీరు కొనుక్కోవచ్చు. డబల్ త్రిబుల్ ప్రాఫిట్. మీరు టాలెంట్ ఉంటే ఇది రెండు వేల చీర. టాలెంట్ ఉన్న వాళ్ళకి మాత్రం చెప్తున్నా, మీకు బాగా అనుభవం ఉందంటే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అమ్ముకోవచ్చు. లేదు అనుకున్నా కూడా వెయ్యి రూపాయలు అమ్ముకునే ఏం ఉంది, మనకు వెయ్యి రూపాయలకైతే హరాంగా అమ్ముడు పోతుంది చూడండి. ఐదు వందల రూపాయల చీర ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మళ్ళీ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఐదు వందల పది రూపాయల చీర. మీకు ఇంకోటి కూడా చూపిస్తున్నా దీంట్లో, కానీ క్లాత్ వేరు. మళ్ళీ చెప్తున్నా, పట్టు క్లాత్ లోనే ఇవి లైట్ వెయిట్ పట్టూసు. ఇవల్ల మనకు దీనికి సంబంధించిన దాంట్లో మీరు చూడొచ్చు. చూడండి, పైన బార్డర్ మనకు బ్లాక్ కలర్ లో ఇచ్చిండ్రు. మనకు డిజైన్ కూడా చూడండి పైన కింద సేమ్. ఇప్పుడు ఈ బార్డర్ మనకు బాగా హిట్ అయిపోయింది. మీడియం సైజ్ లో బార్డర్ అనేది అదే బార్డర్ తీసుకొని వచ్చిండ్రు. మనకు పళ్ళు కూడా మీరు చూసేసేయండి ఇక్కడే. దీని లోపల మనకు సంబంధించినంత వరకు బ్లౌజ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. బ్లౌజ్ కూడా సేమ్ టు సేమ్ ప్యాటర్న్ తో వచ్చేసింది. సేమ్ కలర్ తో మనకు బుట్టాస్ వచ్చినాయి అంతే. కంటిన్యూ కలర్ మాత్రం సేమ్ టు సేమ్ ఉంది. ఈ ఫోల్డింగ్ పోతుందని చెప్తున్నారు కాబట్టి నేను ఎక్కువ ఓపెన్ చేయట్లేదు. మీరు వీడియో కాల్ చేసినప్పుడు వాళ్ళు నిదానంగా మీకు ఓపెన్ చేసి చూపిస్తారు. చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. చాలా చాలా సూపర్ ఉన్నాయి చూడండి. క్లాత్ కూడా మనకు చాలా చాలా బాగుంది. తర్వాత వచ్చేసి ఇది కూడా మనకు ఐదు వందల పది రూపాయలు చూడండి.
ఐదు వందల పది రూపాయలకి ఇంకొక డిజైన్. ఇదైతే ప్యూర్ సిల్కీలో ఉంది మనకు, అంటే మనకు సాఫ్ట్ అండ్ సిల్కీ రెండు మిక్స్ అయిన దాంట్లో ఉంది చూడండి. దీనికి సంబంధించిన దాంట్లో మనకు బార్డర్ వచ్చి చాలా చాలా హైలైట్. దీని బుట్ట చూస్తే మీరు ఏమంటారు, దీన్ని మొత్తం మ్యాంగో టైప్ లో వచ్చిన ఈ జెరీ ఏది చీరకు మొత్తం అందం. మళ్ళీ చెప్తున్నా చూడండి, ఐదు వందల పది రూపాయలకు మాత్రమే ఇది శారీ. మీరు దీనికి సంబంధించిన పళ్ళు వచ్చేసి బ్లాక్ లో వచ్చే, బ్లాక్ అంటే బ్లాక్ కాదు కాపర్ లో వచ్చింది మనకు పళ్ళు వచ్చేసి చూడండి బాగుంది శారీ వచ్చేసి. ఇది కూడా మనకు దీనికి సంబంధించిన బ్లౌజ్ ఇవల్ల మీకు ఫొటోస్ రూపంలో కావాలన్న ఫొటోస్ వాళ్ళు వీడియో కాల్ చేసేటప్పుడు నీట్ గా ఓపెన్ చేసే వీళ్ళ ఎక్స్పీరియన్స్ కదా, నీట్ గా ఓపెన్ చేసి మీకు చూపిస్తారు. బ్లౌజ్ కావాలన్నా కూడా మీరు ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, మీరు ఇక్కడ హరాంగా బిజినెస్ చేసుకోవచ్చు. Bipson factory outlet నుంచి తీసుకున్న వాళ్ళు ఒక్కరు కూడా ఈ రోజు వరకు రేట్ ఎక్కువ అని చెప్పలేరు చూడండి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇది కూడా మనకు ఐదు వందల పది రూపాయలు చూడండి, ఐదు వందల పది రూపాయలకి మళ్ళీ ఇంకొక శారీ తీసుకొని వచ్చేసిన చూడండి. ఇది కూడా మనకు జకాట్ బార్డర్ పైన కింద సేమ్ చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు రిలీజ్ అయిన శారీస్, ఈ వీక్ లో రిలీజ్ అయిన శారీస్ ఎలా ఉన్నాయి. దీనికి సంబంధించిన పళ్ళు మాత్రం మీకు హైలైట్ లో హైలైట్. ఇది చూడండి ఎంత బాగుంది పళ్ళు వచ్చేసి, సేమ్ టు సేమ్ కలర్ లో మనకు కాఫీ కలర్ లో మనకు పళ్ళు వచ్చేసింది. దీని బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. దీని బ్లౌజ్ కూడా సేమ్ టు సేమ్ లో బుట్టాస్ టైప్ లో మనకు చెక్స్ టైప్ లో వచ్చేసింది, బాగుంది ఇది కూడా మనకు. తర్వాత వచ్చేసి దీంట్లో ఇవల్ల మనకు సెట్ వైజ్, మీకు మీకు చెప్తున్నా ఇవల్ల మనకు సెట్ వైజ్ మాత్రమే. మీరు మళ్ళీ సింగిల్ సింగిలా ఇట్లా కాల్ చేయదండి. బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ మీకు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. ఇంకా డిజైన్స్ చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇది ఎంత చూద్దాం, ఇది ఐదు వందల పది రూపాయలు. ఇది కూడా ఐదు వందల పది రూపాయలు. ఇదైతే కొంచెం వెయిట్ ఉంది, ఇదైతే బరువు ఉంది. మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు వరకు చూపించిన చీరలు టోటల్ టోటల్ మనకు బరువు ఏవీ లేవు, ఇది మాత్రమే మనకు బరువు అనేది ఉంది. చూద్దాం, ఇది కూడా శారీ వచ్చేసి ఇలా ఉంది చూడండి. పైన కింద బార్డర్ మనకు దీనికి కూడా చూడండి మనకు సింపుల్ బార్డర్ తో వచ్చేసింది మనకు. దీనికి సంబంధించింది శారీ కూడా బాగా షైనబుల్ ఉంది బాగా. ఇదైతే ఒక కేజీన్నర ఉంటది, ఇదైతే బాగా వెయిట్ ఉంది ఇదైతే చూడండి. తర్వాత దీనికి సంబంధించింది ఐదు వందల పది రూపాయలకి. దీని దీన్ని చూడండి ఎంత గ్రాండ్ ఉంది ఇది అసలు. పళ్ళు వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ లో వచ్చేసింది, మనకు మనకు బార్డర్ హ్యాండ్స్ కి వచ్చేసింది. ఇదైతే ప్లెయిన్ వచ్చేసి మస్తు మస్తు కలెక్షన్లు చాలా చాలా బాగా సూపర్ గా తీసుకొచ్చిండ్రు బిప్సన్ వాళ్ళు. బిప్సన్ లో తెలుగు స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు మీరు ఫోన్ చేసినారంటే హ్యాపీగా మీరు కొనేసుకోవచ్చు. మీరు ఇండియా లెవెల్లో మళ్ళీ చెప్తున్నా, మీకు చదువు రాకున్నా కూడా వేరే వాళ్ళతో ఫోన్ చేసి కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. మీరు వీడియో కాల్లో లైవ్ లో హ్యాపీగా మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. ఇలాంటి కంపెనీలు మీ చెంతకు తీసుకురావడానికి నేను ఎంత ఇష్టపడతానో మీ అందరికి తెలుసు. నెక్స్ట్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి నేను చెప్తున్నా ఓ దేవుడా వెంకటేశ్వర, చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. దీని రేట్ అయితే నాకు అర్థం కాదు, దీని రేట్ అయితే నాకు తెలియదు కాబట్టి ఇడేం స్టిక్కర్లో పెట్టలేరు కాబట్టి నాకు తెలియదు. దీనికి సంబంధించింది ఎవరైనా కనుక్కోవాలంటే కనుక్కోండి, వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే చాలు, మీరు కనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూడండి ఎలా ఉందో, మస్తు.
दोनों मिला
ఇది కూడా ఐదు వందల డెబ్బై ఎనభై ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా, మళ్ళీ పక్కా నాకు తెలియదు బట్ అనుకుంటున్నా. చూడండి శారీ వచ్చేసి మల్టీ కలర్లతో మనకు పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తో మనకి ఇది ఆల్రెడీ మీ అందరికి సుపరిచయం. బట్ ఇదైతే మనకు మనకు ప్యూర్ ప్యూర్ ఇది ఏమంటారు టిష్యూ క్లాత్ కి సంబంధించింది.
ये घीस के घीस के प्राइस होता है, मतलब टोटल प्राइस होता है, उसमें थ्री परसेंट दिया है।
టిష్యూలో కూడా ఏ వన్ గ్రేడ్, అంటే టిష్యూ అంటే లేస్తుంది అని అలాంటి టిష్యూ కాదు, టిష్యూలో ఏ వన్ గ్రేడ్, అంత సూపర్ డూపర్ కలెక్షన్. దీనికి సంబంధించిన పళ్ళు చూపిస్తా మీకు. పళ్ళు వచ్చేసి మనకు ఇలా ఉంది, గోల్డ్ కలర్ లోతోనే కంటిన్యూ వచ్చేసింది, దానికి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది. చూడండి మళ్ళీ నెక్స్ట్ మీకు చూపించలేదు కదా, ఏమనుకోవద్దు, టైం అయిపోతుంది. ఇంకా వీడియో మనకు చాలా చీరలు ఉన్నాయి, ఇంకా మోర్ చీరలు చూపించన్నారు కానీ నేను చూపించలేకపోతున్నా. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫస్ట్ పళ్ళు ఏ తీసేస్తున్నా. చూడండి ఇదైతే మనకు సూపర్ ఉంది. శారీ వచ్చేసి మనకు ఆర్గెంజాలో వచ్చేసింది. ఇదైతే మనకు చూడండి ఎలా ఉంది చూడొచ్చు, ఆర్గెంజాలో ఎలా ఉంది చూడండి, సూపర్ శారీ.
पच्चीस ऊपर कुछ तो भी
ఇదైతే మనకు వండర్ఫుల్ గా ఉంది. ఇది కూడా శారీ వచ్చేసి మనకి ఇవే కాదు ఇంకా మోర్ డిజైన్స్ ఇవాళ సెట్ వైజ్ ఉండేవి మళ్ళీ గుర్తుపెట్టుకోవాలని నేను కోరుకుంటున్నా. ఇవల్ల మనకు సెట్ వైజ్ ఉండేవి చూడండి మనకు. ఇంకోటి నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం, చూడండి ఎలా ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఎంత సూపర్ ఉందంటే తొమ్మిది వందలు ఇది. అబ్బబ్బబ్బబ్బబ్బ, మీరు శారీ చూస్తే ఏ పట్టు శారీ హండ్రెడ్ పర్సెంట్ మీరు గెట్ చేసుకోవచ్చు. పట్టు శారీ ఇదైతే మీకు చూపిస్తే మొత్తం ఓపెన్ చేసి చూపించాలని నా కోరిక కాబట్టి ఇంకా మొత్తం ఓపెన్ చేసి చూస్తా. చూడండి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నా, ఎట్లా అంటే అట్లా. అబ్బా చూడండి ఇది వచ్చేసి మనకు బ్లౌజు, ఇది వచ్చేసి మనకు చూడండి పళ్ళు ఎలా ఉందో చూడొచ్చు మీరు, మస్తుగానే ఉంది. ఇది శారీ కూడా మీకు వేసుకొని చూపిస్తా చూడండి ఎలా ఉందో, మస్తుగానే ఉంది అసలుకి. ఇది గ్రీన్ కలర్ మనకు రెడ్ కలర్ కాంబినేషన్ తో మనకి ఎలా వచ్చేసింది కూడా చూడొచ్చు. శారీ కూడా టోటల్ టోటల్ సూపర్ డూపర్ గా ఉంది అసలుకి. క్లాత్ కూడా చాలా చాలా సాఫ్ట్ గా మనకు చాలా చాలా మెత్తదనంతో కూడుకొని ఉంది. చూడండి మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. ఇలా కూడా శారీ చూడొచ్చు మీరు, చూడండి డిజైన్ కూడా చూడొచ్చు మీరు. అది కాక దీంట్లో వచ్చేసి టూ శారీస్ ఉన్నాయి. టూ శారీస్ మీకు చూపిస్తా ఓపెన్ చేసి చూడండి. టూ శారీస్ ఉన్నాయి. టూ శారీస్ మీకు మీకు టోటల్ గా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎలా ఉంది చూడండి. అబ్బాబ్బా బాబా శారీ విప్పుతుంటేనే దీని అందం మీకు తెలుస్తుంది. బాబా చూడండి, మనకు పింక్ కలర్ కాంబినేషన్ తో మనకు ఇక్కడ మొత్తం మనకు వైలెట్ కలర్ తో మనకు డిజైన్ కూడా ప్రాపర్ సాఫ్ట్ గా, ఎంత సాఫ్ట్ అంటే మీరు ఎవరైనా చీర పెట్టుకున్నారు అంటే మాత్రం అంత వదలరు, అంత సాఫ్ట్గా ఉంది, అంత హైలైట్ తో ఉంది. ఇదైతే శారీ వచ్చేసి చూడండి ఎలా ఉంది, చూస్తున్నారా? ఇది కూడా ఒకసారి వేసుకుందాం మనము, మీకు బాగా అర్థమవుతుందని నా అభిప్రాయం. చూడండి మనకు ఇదైతే ఇది ఇది వచ్చి బ్లౌజు, మళ్ళీ మనకు శారీ వచ్చేసి ఇలా ఉంది. చూడండి శారీ వచ్చేసి మనకు ఇదేమో పళ్ళు, ఇదేమో శారీ. చూడండి శారీ కూడా మనకు చాలా చాలా లుక్ ఉంది. ఇవాళ సెట్ వైజ్ ఉంటే మనకు ఫోర్ పీసెస్ మనకు పక్కా ఉంటుంది దీనికి సంబంధించి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చాలా మంది నేను చెప్తున్నా కదా, ఈ వీడియోలో ఆఫర్ తో సహా మీకు ట్రెండింగ్ శారీస్ మాత్రమే చూపిస్తాను అన్నా కదా. ఆ ట్రెండింగ్ శారీస్ లో నేను ఫస్ట్ చూపిస్తున్నా చూడండి, సూపర్ ఆరు వందల యాభై రూపాయలు. అవి తొమ్మిది వందలు నేను చూపించినవి అవి. ఇది మాత్రం ఆరు వందల యాభై రూపాయలు. జార్జెట్ క్లాత్ లో ఇప్పుడు ఇవి కూడా ట్రెండ్ అయినాయి. జార్జెట్ క్లాత్ లో జకార్డ్ బార్డర్ చూడండి, జార్జెట్ క్లాత్ లో జకార్డ్ బార్డర్ ఆరు వందల యాభై రూపాయలకి. మీకు ఈ ఈ రేటుకి ఎక్కడన్నా సరుకు దొరుకుతుందంటే ఒక్కసారి కామెంట్ పెట్టండి. నేను మాత్రం దీనికి సవాల్ ఎదురిస్తున్నా ఖచ్చితంగా. మీకు ఈ రేటుకి ఈ క్వాలిటీకి ఒక్కసారి మీరు తీసుకున్న తర్వాత మేడం ఎంత మంచి కంపెనీ అని అనకపోతే నాకు చెప్పండి. అప్పుడు ఈ రేటుకి మీకు ఎక్కడ దొరకని కూడా దొరకు, ఈ డిజైన్స్ కూడా దొరకవు. అంత మంచి కంపెనీ, అంత మంచి బ్రాండెడ్ మీ చెంతకు వస్తుంది. చూడండి బిప్సన్ మనకు ఆల్రెడీ చూడండి సూపర్ ఉంది అసలుకి. చూడండి సూపర్ డూపర్ అసలుకి. చూడండి మస్త్ అసలుకి. జకార్డ్ది మనకి సంబంధించిన దాంట్లో మనకు బ్లౌజ్ అనేది ఇలా వచ్చేసింది. మనకు పళ్ళు కూడా మీరు చూడొచ్చు, లట్టకన్స్ అనేవి మనకు ప్రతి దానికి లట్టకన్స్ కూడా వచ్చేసినాయి చూడండి. ఆ తర్వాత వచ్చేసి ఎల్లో కలర్ దాంట్లో ఇది ఒకటి, దీంట్లో డిజైన్ కూడా మీరు చూడొచ్చు. ఇది జార్జెట్ లోనే మనకు ఇది వచ్చేసింది మనకు. ఆ తర్వాత చూడండి ఇది కూడా మనకు ఒకటి, మీరు ఇది కూడా చూడొచ్చు. డిజైన్ మొత్తం టోటల్ గా మీకు ఇలా ఉంది. మీకు ఒకసారి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎలా ఉంది చూడొచ్చు. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తే ఒక పని అయిపోతుంది మనకు, మంచిగా ఉంటుంది, మీకు కూడా బాగా తెలిసినట్టు ఉంటుంది. మెయిన్ ముఖ్యం అది నాకు. చూడండి ఇదైతే శారీ చూడండి, శారీ పైన కింద మళ్ళీ తర్వాత ఎలా ఉందో పళ్ళు కూడా చూడొచ్చు మీరు, చాలా చాలా బాగుంది ఇది కూడా మనకు. తర్వాత వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూపించేస్తా, జార్జెట్ క్లాత్లోనే ఇంకోటి కూడా చూపించేస్తున్నా చూడండి ఎలా ఉందో చూడండి మీరు కూడా. ఓకే చూడండి మనకి ఇది కూడా చూడండి, దీనికి సంబంధించిన దాంట్లో కూడా మీకు ఎలా ఉందో చూడొచ్చు మీరు జార్జెట్ క్లాత్లో. తర్వాత దీనికి సంబంధించిన దాంట్లో నెక్స్ట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. అందిపుచ్చుకోండి ఈ ఆఫర్ మీ సొంతం. చూడండి ఎలా ఉంది ఇది కూడా మనకు.
అందిపుచ్చుకోండి అని చెప్తున్నా. ఈ ఆఫర్ మాత్రం ఆరు వందల యాభై రూపాయలకి ఇంత బిగ్గెస్ట్ ఆఫర్. ఈ రేట్స్కి మీకు ఎక్కడన్నా దొరికిందంటే ఒక్కసారి కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ నేను చూసుకొని వీళ్ళకి చెప్తా. ఇప్పుడు వరకు నేను చెప్తున్నా, ఎప్పుడు ఏడ చెప్పలేదు, ఈ రోజు మాత్రం నేను చెప్తున్నా. ఈడ దొరికే రేట్లు మీకు ఎక్కడ దొరకవు. చాలా చాలా మంచి ఓనర్. మీకు ఆల్రెడీ మాటలను బట్టే తెలుస్తుంది ఎంత మంచి ఓనర్ అనేది. మీకు ప్రతి సమస్యను పరిష్కారం చేస్తారు. ఏదైనా సమస్య వస్తే, సమస్య రాదు, సమస్య వస్తే మాత్రం పరిష్కారం చేస్తారు. చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. Super duper. ఇది కూడా మనకు బార్డర్ వచ్చేసి ఇవి వచ్చేసి తర్వాత చూడండి ఇది ఇది కూడా ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, అసలుకి క్లాత్ కూడా చాలా చాలా స్మూతీగా చూడండి, ఎంతో మెత్తగా, చాలా చాలా మెత్తదనంతో లట్టకన్స్. మళ్ళీ దీనికి సంబంధించిన శారీ కూడా చూడండి. శారీ దీని బ్లౌజ్ కూడా చూపించేస్తాం మీకు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. ఎంత సూపర్ ఉన్నాయంటే అంత సూపర్. తర్వాత మీకు ఇంకా మీకు మస్తు చూపించింది చూడండి. ఇవాళ మీకు దీనికి సంబంధించిన రేట్లు, దానికి సంబంధించిన కొత్త కొత్త లాంచ్ అయిన డిజైన్స్ ఇవాళ మనకు చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. ఆ తర్వాత చూడండి ఇంకా మస్తు మోర్ ఇవాళ ఇంకా మస్తున్నాయి పట్టు శారీస్. బట్ నేను అన్ని చూపించలేకపోతున్నందుకు మీకు చెప్తూ చూపిస్తున్నా. ఇవాళ చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్ మీ సెంతకు వచ్చేస్తున్నాయి. చూడండి ఎలా ఉన్నాయి. ఇంకా ఇంకా అదో చూడండి, ఇదైతే మీరు ఏమంటారో, ఇదైతే మనము పట్టు చీరల అంగడికి పోయినామంటే ఈ శారీకి పన్నెండు వేలు పదివేలు పెట్టి అమ్ముతారు. ఇదే శారీ పక్కా చెప్తా హండ్రెడ్ పర్సెంట్. ఇది అంత లైట్ వెయిట్ అర్ధ కేజీలో ఉంది, చాలా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది, పట్టు క్లాత్ ఉంది. మళ్ళీ చెప్తున్నా, మీరు అలా మిస్ చేసుకోవద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇలాంటి మోర్ డిజైన్స్ ఇంకా మస్తుగానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి. మీరు చూస్తున్నారు కదా, మీరు మిస్ కారని నేను అనుకుంటున్నాను. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇంకా మోర్ డిజైన్స్ చూడాలని కోరుకుంటున్నాను. ఇవి చాలా చాలా నేను తక్కువ చూపించిన పట్టు చీరలులో మాత్రం Bipson factory outlet మీకోసం మాత్రం ఎవర్ గ్రీన్. వీళ్ళ టూ బ్రాంచెస్ మనం చేసాం, వన్ బ్రాంచ్ మాత్రం ఇప్పుడు చూ చేస్తున్నాము, ఇంకో బ్రాంచ్ కూడా మనం చేసాం అప్పుడప్పుడు. బట్ Bipson ఫ్యాక్టరీ అవుట్లెట్లో మాత్రం మీరు పెట్టిన పేరు పేద మధ్యతరగతి వాళ్ళకు మీరు అప్పు చేసి పెడుతున్నారు అని అన్నా కూడా వీళ్ళు కొద్దిగో గొప్ప తగ్గిస్తారు, ఖచ్చితంగా కొంచెమన్నా తగ్గిస్తారు. తగ్గి అంత మంచి వాళ్ళు, చాలా చాలా మంచి వాళ్ళు. నా మళ్ళీ చెప్తున్నా సార్ హిందీలో మాట్లాడినాడని మాత్రం అనుకోవద్దండి. తెలుగు స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు మీకు వీడియో కాల్లో లైవ్లో పర్చేజ్ చేపిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇంకా మస్త్ మోర్ డిజైన్స్ చూడాలని కోరుకుంటున్నా, మీరు పర్చేజ్ చేయాలని కోరుకుంటున్నా. మీకు ఈ రేటుకి ఎక్కడికి రావు, మీకు హరాంగా మీకు ఇన్కమ్ అనేది పుడుతుంది అని నా అభిప్రాయం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunitha. Bye friends, keep smiling.